వైయస్సార్సీపీ క్యాడర్కు ఏమైంది? ఎందుకు సైలెంట్ అయిపోయారు? అధికార పార్టీ నేతలు సైలెంట్ అయిపోతే వైసీపీ నేతలు కూడా సైలెంట్ అయిపోవాలా? ఇదేనా వైయస్సార్సీపీ రాజకీయం? స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని బూచీగా చూపి వైసీపీని పూర్తిగా భూస్థాపితం చేయాలని భావించిన టీడీపీని వదిలేద్దామా? చెయ్యని తప్పుకు చేసినట్టు ప్రజల్లో దోషులుగా నిలబెట్టే ప్రయత్నం చేసిన ఎల్లో డబ్బా ఛానల్స్లోని పేటీఎం గాళ్లను వదిలేద్దామా? రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా అణగదొక్కాలని చెయ్యాలని ప్రయత్నించిన వారిని వదిలేద్దామా? తిరుమల తిరుపతి దేవదేవుని లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు కలిసిందని అబద్ధపు ప్రచారం చేసి ఈ పాపమంతా జగన్మోహన్ రెడ్డిదే అని ప్రజలను నమ్మించేలా చేసిన చంద్రబాబు అండ్ కో ను వదిలేద్దామా? స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని ఎంతో పవిత్రంగా భావించే భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా మనిషన్నవాడు చెయ్యని వ్యాఖ్యలు చేసిన ఎల్లో నేతలను వదిలేద్దామా? లక్ష లడ్లు అయోధ్యకు తరలించారని, వాటిని భక్తులు తినేశారని ఆ పాపాన్ని జగన్మోహన్ రెడ్డికి అంటగట్టాలని చూసిన పవన్ కళ్యాణ్ను వదిలేద్దామా? దేవుని లడ్డూపై పరిమితికి మించి అబద్ధాలు చెప్పిన ఆ ముగ్గురు పాపుల పాపాలు రాష్ట్ర ప్రజలకు తగలకుండా దేవుని సన్నిధిలో శాంతి పూజలు చేయాల్సిన బాధ్యత వైయస్సార్సీపీ నేతలకు లేదా అంటూ భక్తులు ప్రశ్నిస్తున్నారు. లడ్డూ వివాదం ఎప్పుడైతే రచ్చగా మారిందో అప్పటినుంచి వైయస్సార్సీపీ శ్రేణులు శాంతియుతంగా ఆయా నియోజకవర్గాల్లో అందుబాటులో ఉన్న శ్రీ వెంకటేశ్వరస్వామి దేవస్థానంలోని స్వామివారికి ప్రత్యేక పూజలు చేయడం, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లతో పాటు ఎల్లో డబ్బా ఛానల్స్లో తప్పుడు కథనాలు ప్రచారం చేసిన పేటీఎంగాళ్ల పాపాలను క్షమించమని కొద్దిసేపు చేసిన నిరసనలు తీవ్ర చర్చకు దారితీశాయి. అయితే గత కొద్ది రోజులుగా లడ్డూ వివాదంపై అధికార, ప్రతిపక్ష పార్టీల్లోని నేతలు నోరింపకపోవడంపై భక్తుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్లు అవినీతికి పాల్పడ్డాడని, అందుకే 16 నెలల పాటు జైల్లో పెట్టారని ఇప్పటికీ కూడా చంద్రబాబు అండ్ కో ప్రచారం చేస్తున్నారు కదా. అలాగే జగన్ సీఎంగా ఉన్న సమయంలో 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రాగా మార్చేశారని ఇప్పటికీ కూడా తప్పుడు ప్రచారం చేస్తోంది కదా. ఇలా ప్రతిదాన్ని తప్పుగా ప్రచారం చేయడం మానలేదు కదా. మీరెందుకు అలా చంద్రబాబు నాయుడులాగా ప్రచారం చేయడం లేదంటూ భక్తులు ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు నాయుడు అబద్ధాలను ప్రచారం చేశారు, మీరు నిజాలను ప్రచారం చేయడానికి వచ్చిన కష్టమేంటి అంటూ భక్తులు వైయస్సార్సీపీ శ్రేణులను నిలదీస్తున్నారు. చంద్రబాబు ఎప్పుడైతే లడ్డూ వివాదాన్ని ఆపేద్దామని చెప్పాడో అప్పటినుంచి వైయస్సార్సీపీ నాయకులు మరింత రెట్టింపు ఉత్సాహంతో శ్రీ వెంకటేశ్వరస్వామి దేవస్థానాల్లో ప్రత్యేక పూజలు చేసి స్వామివారి ఖ్యాతిని పెంచే దిశగా అడుగులు వేయాలి. వైసీపీ నాయకులు ఈ కార్యక్రమాన్ని నిరవిరామంగా కొనసాగిస్తేనే భక్తుల్లో సుస్థిర స్థానం సంపాదించుకుంటారు. ఊహించని రాజకీయ మైలేజ్ పెరుగుతోంది. భక్తుల్లో వైసీపీ నేతలపై ఆదో రకమైన అభిమానం చోటు చేసుకుంటోంది.
చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మాదిరిగా సమయం, సందర్భారాలు కోసం ఎదురుచూడకుండా ప్రతి విషయంలోనూ సందు దొరికిన ప్రతిసారీ శ్రీ వెంకటేశ్వరుని లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు, బాత్రూముల్లో వాడే ఫినాయిల్లోని కెమికల్స్ను లడ్డూల్లో వాడారంటా. ఈయన మనిషేనా? దేవుడిపై ఇలాంటి అబద్ధాలాడొచ్చా? అలాంటి వ్యక్తిని గెలిపించిన ప్రజలకు నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి. మంచి చేసేవాడిని పక్కకు పెట్టారు. నరకాసురుడు లాంటి వారిని పట్టం కట్టారు. మీకు చేతులెత్తి దండం పెట్టాలిరా బాబు అంటూ ప్రజల హృదయాలను తాకే పదాలు వాడుతూ మీ రాజకీయం చేసుకుంటూ ముందుకు సాగితే చాలు, ప్రజలే మిమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తారంటూ పలువురు జోష్యం చెబుతున్నారు. మరి వైయస్సార్సీపీ అధినాయకత్వం లడ్డూ అంశంపై ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి. చివరిగా ప్రజలు కోరుకుంటున్నది ఒక్కటే, స్వామివారి లడ్డూపై చెత్త వ్యాఖ్యలు చేసిన వారికి సరైన బుద్ధి జ్ఞానం రావాలంటే వైయస్సార్సీపీ శ్రేణులు లడ్డూలో జంతుకొవ్వు కలవలేదు, నిజమే గెలిచింది అన్న నినాదాలతో శ్రీ వెంకటేశ్వరస్వామి దేవాలయాల్లో కనీసం 2 సంవత్సరాల వరకు కొనసాగించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి.